Hi guys, good evening. Finally finally మేమైతే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ బాగా ఆలోచించిన తర్వాత ఎవ్రీ మంత్ పోస్ట్పోన్ అవుతూ సక్సెస్ఫుల్లీ ఈ మంత్ అయితే వెళ్ళిపోయాము. నేను అనుకున్న ఇయర్ ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి, బట్ ఫైనల్లీ మేమైతే విజిట్ చేసేసాము. మాకు దర్శనం అండ్ ఎవ్రీథింగ్ చాలా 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 బాగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది, ఎలాంటి ఆటంకాలు రాకుండా. సో మేము ఒక ఫోర్ డే ట్రిప్ అయితే పెట్టుకున్నాము. అందులో మా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ వచ్చి Arunachalam విజిట్ అవ్వాలి, చాలా సక్సెస్ఫుల్గా అవ్వాలి అని చెప్పి అనుకున్నాం. సో అలానే మాకైతే చాలా బాగా దర్శనం అయింది. స్వామివారు మాకు మంచిగా దర్శనం అయితే ఇచ్చారు. సో నేను మీకు ఈ వీడియోలో మేము ఎలా వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, ఫుడ్ ఎలా ఉంటుంది, గిరి ప్రదక్షిణకి ఎంత టైం పట్టింది, ఏ టైంలో చేస్తే Giripradakshina బాగుంటుంది, మోక్ష మార్గం గురించి అండ్ ఇంకా అక్కడ ఏమైనా ప్లేసెస్ చూడొచ్చా, ఇలాంటివి అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, యూస్ అవుతుంది అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. So let's get this video started.
మేమైతే కాకినాడ నుంచి కాట్పాడ్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. ఇది ఎవ్రీడే ఈవినింగ్ ఫైవ్కి కాకినాడలో స్టార్ట్ అవుతుంది. అయితే మేము సామర్లకోట నుంచి స్టార్ట్ అయ్యాము. సో ఫైవ్ థర్టీకి అయితే సామర్లకోట వచ్చింది. మనం ట్రైన్ యాప్లో చూసుకుని మన జర్నీని స్టార్ట్ చేయొచ్చు. సో మేము ఎంతమంది వచ్చాము, లగేజ్ అంతా అని చెప్పి ఒకసారి చూసుకుంటున్నాము. అండ్ అరౌండ్ ఫైవ్ థర్టీకి మన ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఆల్రెడీ రిజర్వ్డ్ కాబట్టి మనకు అంత టెన్షన్ లేదు. అండ్ ఎయిటీన్ అవర్స్ జర్నీ అయినప్పుడు నిజంగా ఒక సేఫ్ రిజర్వేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ గోదావరి జిల్లాలో మీకు తెలియదు ఏముంది, ఎక్కడ చూసినా పచ్చదనమే ఉంటుంది. అండ్ ట్రైన్ are ఎక్కడైనా సరే ఇలా నాకు గొట్టాలు కొనుక్కోవడం అంటే ఇష్టం. ఇంకా చైల్డిష్ బిహేవియర్ పోలేదు. అండ్ మా మమ్మీ ఫైవ్ డేస్ ట్రిప్ కదా అని చెప్పి ఏవేవో ప్యాక్ చేశారు. ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా ఆకలి వేస్తుంది అన్నట్టు మిక్చర్ ఏవేవో ప్యాక్ చేశారనమాట. అండ్ నైట్ తినడానికి కూడా సజ్జ పులిహోర చేశారు. ఇది మా most favourite. And morning five thirty ఆ టైంకి మేము తిరుపతి అయితే వచ్చాము. అండ్ కాట్పాడు వచ్చేసరికి అరౌండ్ సెవెన్ అయితే అయిపోయింది. ఇంకా మేమందరం కూడా మా లగేజెస్ అన్నీ తీసుకొని నీట్గా దిగేసాం కిందకి. అండ్ ఆ రోజు వీకెండ్ అవ్వడం వల్ల చాలా ఎక్కువ మంది Arunachalam కి అయితే స్టార్ట్ అవుతున్నారు. సో మేము అక్కడే ఫిక్స్ అయిపోయాము, చాలా రష్ ఉండబోతుంది అని చెప్పి మమ్మల్ని మేము మెంటల్గా ప్రిపేర్ చేసుకున్నాము, సో that కొంచెం ఈజీ అవుతుందని. అండ్ అక్కడి నుంచి అయితే మేము బస్ స్టాండ్కి వెళ్ళాము తిరువణ్ణామలై వెళ్ళడానికి. బస్ బస్ మీదే ట్రావెల్ చేయాలి కాబట్టి. సో బస్ స్టాండ్ అయితే అక్కడ కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. సో మనకి ఛార్జ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అరౌండ్ టూ అవర్స్ జర్నీ అయితే పట్టింది. Like one and half hour to two hours journey అయితే పట్టింది. సో Tamil Nadu రావడం కదా, కొంచెం మొత్తం అంత వైబ్ అంతా డిఫరెంట్ ఉంది. లైక్ తెలుగు పేర్లు చూసి చూసి అలవాటైపోయిన మాకు బోర్డ్స్ అన్నీ కూడా తమిళ్లో ఉండడం అండ్ ఒక కొత్త స్టేట్‌కే వచ్చాం కదా! సో కొంచెం ఎంజాయ్ చేసామన్నమాట. లైక్ అక్కడ ఏముంటుంది, నేమ్స్ ఎలా రాస్తారు, జనాలు ఎలా ఉంటారు అని చెప్పేసి కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేసాము. And everything is good. Like మన సైడ్ ఎలా ఉంటుందో అక్కడ కూడా అంతే, జస్ట్ ఒక లాంగ్వేజ్ ఒకటే డిఫరెన్స్, ఎవ్రీథింగ్ is normal అన్నట్టు అనిపించింది. అంటే మేము జస్ట్ జర్నీనే చేసాం కదా, సో మిగిలిన అంతా కూడా మాకు అంతా తెలీదు, పై పైనే కాబట్టి సో ఓకే అన్నట్టయితే ఉంది. మా జర్నీ అయితే ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో అయితే తిరువణ్ణామలైలో మమ్మల్ని డ్రాప్ చేసేసారు. ఇక్కడ నుంచి రూమ్స్ వెతుక్కోవడం మేము స్టార్ట్ చేసాము. నిజంగా ఇది ఒక పెద్ద యుద్ధమే అనుకోవచ్చు. మేము ఎన్ని నెంబర్స్ ఆల్రెడీ ప్రీగా రాసి పెట్టుకుని ఉన్నా సరే వీకెండ్ అవడం వల్ల అన్నీ బుక్ అయిపోయాయి. బేసిక్గా మేము సిక్స్ మెంబర్స్ వచ్చాం కదా, సో నేనైతే హోమ్ స్టే ప్రిఫర్ చేద్దాం అనుకున్నాం. ఎన్ని చేసినా సరే బుక్డ్ బుక్డ్ అని వచ్చిందనమాట. సో మేము నడుచుకుంటూ చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాము. అప్పుడు మాకు ఒక రూమ్ అయితే సెట్ అయింది. దానికన్నా మధ్యలో మేము ఇక్కడ ఒక బాదం జ్యూస్ అయితే తాగాము. అది ఎంత బాగుందో నిజంగా, చాలా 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 సాఫ్ట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఎంత మంచి టేస్ట్ ఇచ్చిందో, ఇంకెక్కడ తాగినా సరే ఆ టేస్ట్ అస్సలకే రాలేదు, మా ఊర్లోనే రాలేదు. అంత చాలా బాగుంది. సో ఇలా నడుచుకుంటూ వెళ్తూ రూమ్స్ అయితే చూసుకున్నాము. కొన్ని కొన్ని రూమ్స్ ఉన్నాయి లైక్ అరౌండ్ థౌజండ్ రూపీస్కి ఒక రూమ్ ఒకరికి వస్తుంది. సో అవి అయితే అంత నచ్చలేదు. అండ్ టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఒక రూమ్ సిక్స్ మెంబర్స్కి ఫిట్ అయ్యేలా ఉంది. బట్ అది కూడా నచ్చలేదు. Because మేము లైక్ ఈవినింగ్ Giripradakshina అయిన తర్వాత చాలా అలసిపోయి ఉంటాం కాబట్టి అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు రూమ్లో అని చెప్పి వెతుకుతూ వెళ్ళాము. ఇంకా లాస్ట్లీ ఫైనల్గా ఇంకా మాకు తప్పలేదు అన్నట్టు వెతుకుతుంటే మాకు ఈ రెసిడెన్సీ అయితే కనిపించింది. టెంపుల్ వ్యూతో వచ్చిన ఈ రెసిడెన్సీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీని నేమ్ శ్రీ ఆదిలక్ష్మి రెసిడెన్సీ అనమాట. సో ఇది టెంపుల్లో మనకి ఎనిమిది గోపురాలు అయితే కనిపించాయి. నాకు చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. Because నా రూమ్లో ఉన్న విండో ఓపెన్ చేస్తే దేవుడు గుడి కనిపిస్తుంది, which is actually very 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 good. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఈ రూమ్ ప్రైస్ అంతేం వర్తి కాదు, అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. మేము వచ్చింది వీకెండ్ కాబట్టి, నార్మల్ డేస్ అయితే కొంచెం తగ్గుతుందేమో. బట్ వ్యూ మొత్తం మన బడ్జెట్ ఏం కనిపించలేదు, అంత బాగుంది వ్యూ అయితే. నాకు చాలా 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 బాగా నచ్చింది. మార్నింగ్ లేవగానే స్వామివారి దర్శనం అయినట్టు అంటే లైక్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా. కొంచెం మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ బయటకు వస్తామో అంతే నీట్గా ఉంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. సో ఇది ఎర్లీ మార్నింగ్ మొత్తం ఖాళీగా ఉంది, because ఇంకా జనాలు స్టార్ట్ చేయలేదు Giripradakshina అది చేయడం. సో మేమైతే వ్యూని నీట్గా ఎంజాయ్ చేస్తున్నాము. లైక్ ఇంటి దగ్గర ఆల్రెడీ నేను వచ్చింది విలేజ్ నుంచే కదా, సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా గుడి చుట్టూ ఇన్ని చెట్లు చూసి నాకైతే ఫుల్ ఫుల్ హ్యాపీ అనిపించింది. And get ready with me video అయితే రికార్డ్ చేశాను, బట్ అదైతే క్లిప్పింగ్ మిస్ అయింది. సో మేము లంచ్ చేసేసి ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము అలసిపోయి ఉన్నాం కాబట్టి రూమ్కే మీల్స్ ఆర్డర్ చేసుకున్నాము. సో that కొంచెం టైం సేవ్ అవుతుంది, మేము అనుకున్న అన్నీ కూడా అవుతాయని చెప్పేసి తర్వాత వెళ్ళామన్నమాట. ఇక్కడ ఒక చిన్నది ఏమైందంటే ఇక్కడ మనకు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ ఉన్నాయి, ఇంకెక్కువ టికెట్స్ అయితే లేవు. లైక్ ఇంకా హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటూ స్పెషల్ దర్శనాలు అయితే ఏం లేవు. బట్ కొందరు ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి రికమెండేషన్ కైండ్ అనమాట. ఒక్కొక్క పర్సన్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేసి పంపిస్తాము, వెంటనే అయిపోతుందని చెప్పారు. బట్ థౌజండ్ రూపీస్ అంటే ఇక్కడే సిక్స్ థౌజండ్ అయిపోతుంది కదా అని చెప్పి మేమైతే అది మేము ప్రిఫర్ చేయలేదు. ఓకే చూద్దాము లైన్ ఎంత ఉంటుందో అన్నట్టు. బట్ నిజం చెప్పాలంటే థౌజండ్ రూపీస్ మేము తీసుకుని ఉంటే సిక్స్ థౌజండ్ వేస్ట్ అయ్యేదేమో. ఇదైతే like around two to three అవర్స్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. మొత్తం కదులుతూనే ఉంది లైన్, ఎక్కడ కూడా ఖాళీ లేదనమాట. అండ్ ఇక్కడ ఈ టెంపుల్లో కూడా చాలా ఇంకా లైక్ ఇన్నోవేషన్స్ అయితే చేస్తున్నారు. అంటే గుడి ఇంతకు ముందు నుంచి పాపులర్, బట్ ఇప్పుడు ఈ మధ్య ఇంకా ఎక్కువ పాపులర్ అయింది కాబట్టి జనాల సేఫ్టీ కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే ఈ మధ్య కొంచెం బాగా డెవలప్ చేస్తున్నారు అనుకుంటే, నాకు ముందు ఎలా ఉండేదో తెలీదు.
బేసిక్గా ఏ టెంపుల్లోకి వెళ్ళినా మొబైల్ అనేది not allowed. But ఈ టెంపుల్లో అలా ఏం లేదు, మనం మొబైల్ అనేది లోపల వరకు తీసుకువెళ్ళచ్చు. బట్ మనం స్వామివారిని చాలా బాగా చూడాలి అనుకుంటే మనమే మొబైల్ లోపల పెట్టేయాలి. బట్ మా మమ్మీ వాళ్ళు ఇంకా రాలేదు కదా, అండ్ వీడియో రికార్డ్ చేస్తే కొంచెం కొంచెం ఏదైనా చూపించడానికి అవుతుంది కదా అన్నట్టు జస్ట్ ప్రతి ప్లేస్లోనే ఒక్కొక్క టెన్ టెన్ సెకండ్స్ అయితే రికార్డ్ చేసుకున్నాము. జస్ట్ ఫర్ ఒక మెమరీలా ఉంటుంది అన్నట్టు. మనం మొబైల్ తీయడం స్టార్ట్ చేస్తే నిజంగా దేవుడి దర్శనం అంత బాగా చేసుకోలేము ఏ టెంపుల్ అయినా సరే. సో మొబైల్ బయట పెట్టించడమే మ్యాండేటరీగా బాగుంటుంది అనిపించింది.
అండ్ టెంపుల్ అయితే చాలా పెద్దగా విశాలంగా చాలా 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 బాగుంది. ఎంత ప్లెజెంట్గా ఉందంటే నిజంగా మనం ఏదైతే పీస్ ఎక్స్పెక్ట్ చేస్తామో అంత బాగుంది. అండ్ ఇక్కడైతే తులాభారం జరుగుతుంది. మూవీస్లో చూడడం తప్ప బయట అంత ఎక్కువ నేను ఈ తులాభారం చూడలేదు. సో నాకు కొంచెం హ్యాపీగా అయితే అనిపించింది.
అండ్ ఫైనల్లీ మా దర్శనం అయితే అయిపోయింది. అండ్ టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా మనం ప్రసాదం తీసుకోవడానికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడ చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు కదా, సో అన్నీ కూడా ప్రసాదం తీసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగానే పట్టింది. నిజం చెప్పాలంటే ఏ టెంపుల్లో అయినా దర్శనానికి ఎంత టైం పడుతుందో అందులో హాఫ్ ఖచ్చితంగా ప్రసాదానికి కూడా పడుతుంది. అండ్ ఈ టెంపుల్లో పులిహోర అండ్ స్వీట్ పొంగలి అయితే చాలా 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 బాగుంది. పులిహోర కన్నా నాకు స్వీట్ పొంగలి చాలా బాగా నచ్చింది. ఎంత స్మూత్గా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. సో ఫుడ్ అండ్ టేస్ట్ మీద మాకు ఇక్కడే ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే వచ్చేసింది. అలా అనుకున్నట్టే మేము ఎక్కడి నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నామో ఫుడ్ కూడా చాలా బాగుంది. మేము ఆఫ్టర్నూన్ తినింది. సో దాన్ని బట్టి మనం చెప్పచ్చు ఇక్కడికి వచ్చిన ఫుడ్ అనేది మనకు అంత డిఫరెంట్గా ఏం లేదు. మనం అథెంటిక్ ఆంధ్ర స్టైల్ ఫుడ్స్ అనేవి ఉంటాయి కదా, అక్కడ మనం ట్రై చేస్తే బాగుంటుంది. సో ఇంకా మేము మా దర్శనం అయిపోయింది కాబట్టి ఇంకా మేము Giripradakshina స్టార్ట్ చేస్తున్నాం. బేసిక్గా మేము ఏంటంటే త్రీ థర్టీ ఆ టైంకి Giripradakshina స్టార్ట్ చేయాలి అనుకున్నాం. ఎందుకంటే మధ్య మధ్యలో వ్యూస్ చాలా ఉంటాయి, అవన్నీ డే లైట్లో చూస్తేనే బాగుంటుంది అనుకున్నాం. బట్ అనుకోకుండా మా దర్శనం అయ్యేసరికి అరౌండ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. సో ఇంకా మేము ఫైవ్ థర్టీ నుంచి Giripradakshina అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇలా మినియేచర్ కిచెన్ ఐటమ్స్ కనిపించాయి. నాకు ఈ మినియేచర్ కిచెన్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, సో అవి కూడా ఇప్పటికీ నాకు ఎందుకు వాటితో చిన్న చిన్నగా ఏమైనా క్యూట్గా వీడియోస్ లైక్ ఏమైనా చేయాలనిపిస్తుంది, బాగుంటుంది, క్యూట్గా అనిపించాయి అనమాట. సో ఇక్కడ ఏమైనా Giripradakshina అయిపోయిన తర్వాత వచ్చి తీసుకుందాం అనుకున్నాం. బట్ మాది చాలా లేట్ అయిపోయింది. మేము ఇంకా Giripradakshina స్టార్ట్ చేద్దామని చెప్పి స్వామివారికి రాజగోపురం ఉంటుంది కదా, అక్కడికి వచ్చి ఒత్తి వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టి ఇంకా మేము మా Giripradakshina అయితే స్టార్ట్ చేసాము.
అండ్ దారిలోనే పువ్వులు ఉన్నాయి. సో ఖచ్చితంగా పువ్వులు తీసుకుందాము అని అనుకున్నాం అనమాట, ఎందుకో కొంచెం పాజిటివ్నెస్ ఉంటుంది అని చెప్పి. అండ్ స్టార్టింగ్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అనుకుంటే రోడ్ అంతా కూడా ఇలానే, ఎందుకు కొంచెం భయం వేసింది, ఎక్కువగా ఇలా ఉంటే చాలా ఇబ్బంది ఏమో, అంటే కాళ్ళు కొట్టుకుపోతాయి కదా, ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అనుకున్నాము. బట్ ఇది న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారంటే కొంచెం ప్లేస్, అందుకే ఇలా ఉంది మనకి గురకరాళ్ళు. కొంచెం కొన్ని రోజులు పోతే ఇది కూడా మనకి మంచి రోడ్ వచ్చేస్తుంది, మాకు అంతేం ఇబ్బంది లేదు. అండ్ ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ మనం దర్శనం చేసుకునే గ్యాప్లోనే మనకి తొమ్మిది లింగాలు ఉంటాయన్నమాట, వాటిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఆ పిక్ అనేది నేను షార్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. మేము స్టార్ట్ చేసిన ఒక వన్ అవర్కి వర్షం కూడా స్టార్ట్ అయింది, welcome చెప్తున్నట్టు Arunachalam లో. అది కొంచెం హ్యాపీగా అనిపించింది. బట్ మొత్తం అంతా వస్తే మేము నడలేమేమో అని కొంచెం భయం కూడా వచ్చింది. బట్ జస్ట్ పలకరించినట్టు ఫైవ్ టు టెన్ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయిందనమాట. ఇంక మేము మళ్ళీ స్టార్ట్ చేసాము మా నడక. అండ్ ఇక్కడ మనకి రూట్ మ్యాప్ కూడా ఉంటుంది, ఎక్కడెక్కడ ఏమొస్తాయని చెప్పి. మాకు కంప్లీట్గా Giripradakshina అవడానికి సిక్స్ అవర్స్ అయితే పట్టింది. ఎందుకంటే మేము తొమ్మిది లింగాలు దర్శించుకున్నాము, మధ్యలో టెంపుల్స్ విజిట్ చేసాము. అండ్ మోక్ష మార్గం దగ్గర around one and half hour అయితే టైం పట్టింది. బట్ అది మిస్ అవ్వలేం కదా, ఎందుకంటే మోక్ష మార్గం దగ్గరికి వెళ్తే ఏమైనా పాపాలు ఉంటే పోతాయి అని మనకు ఒక నమ్మకం ఉంటుంది కదా. సో అందుకే అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా సరే వెయిట్ చేసాము. అండ్ ఇక్కడ ముంత మసాలా కూడా తిన్నాము, లైక్ మధ్యలో ఆకలేస్తుంది కదా అలా తిన్నాము. బట్ నిజం చెప్పనా, ఆంధ్రాలో చేసే మూరి మిక్చర్ టేస్ట్ ఇంకా ఎక్కడ రాదు. అసలు ఎంత బాగుంటుందో మన ఆంధ్రాలో ఉండే మూరి మిక్చర్. అండ్ ఇక్కడ అన్ని లింగాలు దర్శించుకున్న తర్వాత మోక్ష మార్గం ఫైనల్లీ కొంచెం టెన్షన్ వచ్చినా సరే మేమైతే కొంచెం అందరం బాగానే వచ్చేసామన్నమాట అందులోంచి బయటికి. అండ్ సక్సెస్ఫుల్గా మేమైతే చాలా బాగా దర్శించుకున్నాము.
సో వీడియో అంతా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. లేదు అంటే ఒక వన్ మినిట్లో మొత్తం ఓవర్వ్యూ చెప్పేస్తాను. మేము కాకినాడ నుంచి కాట్పాడికి ట్రైన్ బుక్ చేసుకున్నాము. అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మా ట్రైన్ అయితే వస్తుంది. మీరు వెళ్ళే డే బట్టి అవైలబిలిటీ చూసుకుని మీరైతే బుక్ చేసుకోండి. మమ్మల్ని అరౌండ్ సిక్స్ థర్టీ టు సెవెన్కి అయితే అక్కడ దింపింది. మేము అక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి తిరువణ్ణామలైకి బస్ అయితే ఎక్కేసాము. అరౌండ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. వన్ అండ్ హాఫ్ టు two అవర్స్లో అయితే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసారు. మేము అక్కడి నుంచి రూమ్ సర్చ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మీరు ముందుగా ఏమైనా రూమ్ నెంబర్స్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో చూసి మీరు వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ మీరు నడుచుకుంటూ వెళ్తే గుడి చుట్టూలోనే చాలా హోమ్ స్టేస్ are rooms అయితే ఉంటాయి. నార్మల్ రూమ్స్ అయితే ఒక పర్సన్కి థౌజండ్ రూపీస్ అలా ఉంటాయి. కొన్ని కొన్ని రూమ్స్ మీరు వీకెండ్ కాకుండా వీక్ డేస్లో వెళ్తే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి మంచి రూమ్స్ అయితే వస్తాయి విత్ ఏసీ. మేము చూస్ చేసుకునేది శ్రీ ఆదిలక్ష్మి రెసిడెన్సీ. అదైతే మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. Non A C, weekend and temple view కాబట్టి అంత ఎక్కువ ఛార్జ్ చేశారు. But I love that room because అక్కడ నాకు విండో వ్యూ నుంచి మొత్తం ఎనిమిది గోపురాలు కనిపించాయి. సో మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మాకు దర్శనానికి త్రీ అవర్స్ అయితే పట్టింది.
అండ్ మీకు రికమెండేషన్స్ ఉంటాయన్నమాట కిందన. ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇస్తే వన్ ఆర్ టూ అవర్స్లో అయితే మీకు వన్ అవర్లో అయితే మీకు దర్శనం అయిపోతుంది. బట్ మేము అది చూస్ చేసుకోలేదు. మేము అక్కడి నుంచి Giripradakshina స్టార్ట్ చేసాం. ఫోర్టీన్ కిలోమీటర్స్ మాకు ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. And one and half hour అయితే మాకు మోక్ష మార్గం దగ్గర అయితే పట్టింది. అండ్ ఈ ప్రాసెస్ మొత్తంలో మనకి తొమ్మిది లింగాలు అయితే కనిపిస్తాయి. వాటిని అన్నింటినీ దర్శించుకుంటూ ఓం నమ శివాయ అని జపించుకుంటూ వెళ్తే నిజంగా ఈ ట్రిప్ లైక్ ఈ Giripradakshina మీ లైఫ్లో ఒక మంచి మెమరబుల్ డేగా అయితే ఉండిపోతుంది. మాకైతే మంచి మెమరీని అయితే ఇచ్చింది. మీకు కూడా అంతే మంచి మెమరీని, మంచి ఆశీస్సుల్ని ఇస్తుంది అని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.